తెలంగాణలో మరో ఇద్దరు మావోయిస్టు నేతలు లొంగిపోనున్నారు. రాచకొండ సిపి ముందు జననాట్య మండలి ఫౌండర్ సంజీవ్, ఆయన భార్య డీనా లొంగిపోనున్నారు. సంజీవ్ను రాచకొండ సిపి సుధీర్ బాబు మీడియా ముందు ప్రవేశపెట్టనున్నారు. గద్దర్తో పాటు జననాట్య మండలి వ్యవస్థాపకుడిగా సంజీవ్ ఉన్నారు. దండకారణ్య స్పెషల్ జనరల్ సెక్రటరీగా పనిచేశారు. రైట్, తెలంగాణలో మరో ఇద్దరు మావోయిస్టులు కీలక నేతలు లొంగిపోనున్నారు. రాచకొండ సిపి ముందు జననాట్య మండలి ఫౌండర్ సంజీవ్, ఆయన భార్య డీనా లొంగిపోనున్నారు. సంజీవ్ను రాచకొండ సిపి సుధీర్ బాబు మీడియా ముందు ప్రవేశపెట్టనున్నారు. గద్దర్తో పాటు జననాట్య మండలి వ్యవస్థాపకుడిగా సంజీవ్ ఉన్నారు. దండకారణ్య స్పెషల్ జనరల్ సెక్రటరీగా పనిచేశారు. రైట్, దీనిపై అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి ప్రవీణ్ ఉన్నారు. ప్రవీణ్, ఈ మావోయిస్టులకు సంబంధించి అప్డేట్స్ ఏంటి?
శివాని, అయితే ఈ రోజు మరో ఇద్దరు మావోయిస్టులు కూడా అదే తెలంగాణలో మరో ఇద్దరు మావోయిస్టులు లొంగిపోనున్నారు. అయితే రాచకొండ సిపి ముందు కూడా వీళ్ళు లొంగిపోయినట్టు కూడా తెలుస్తుంది. ఈ రోజు మధ్యాహ్నం 12 గంటల ప్రాంతం లోపల మీడియా ముందుకు కూడా వీరిద్దరిని ఎవరైతే సంజీవ్ దండకారణ్యం స్పెషల్ గా ఉన్నటువంటి సంజీవ్, ఆయన భార్య దీనా ఇద్దరు కూడా లొంగిపోతున్నట్లు తెలుస్తుంది. అయితే జననాట్య మండలి వ్యవస్థాపకంగా పనిచేసినటువంటి ఈయన ప్రజల్లో చైతన్యం తెచ్చేటటువంటి ఎన్నో జననాట్య మండలి కార్యక్రమాలు చేస్తూ గద్దర్తో పాటు కలిసి పనిచేసినటువంటి వ్యక్తి. అదేవిధంగా ఆ మావోయిస్టుల ఉద్యమానికి కూడా ఈ యొక్క జననాట్య మండలి కీలకంగా వివరించారు. వివరించిన నేపథ్యంలో అయితే ఏదైతే ఆపరేషన్ కాగార్ను మొదలు పెట్టినప్పటి నుండి ఒక్కొక్కరుగా కూడా మొత్తం టోల్గా దేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాలలో కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కూడా మావోయిస్టుల లొంగుబాటు ప్రారంభమైందని చెప్పాలి. వీళ్ళు జనజీవన స్రవంతిలో కలిసేందుకు కూడా సిద్ధమవుతున్నట్టుగా తెలపడం జరిగింది. అదేవిధంగా వీరి లొంగుబాటును కూడా కొంతమంది ప్రముఖులు తెలుపుతున్న వివరాల ప్రకారం అయితే వయసు మీద పడడం, ఆ యొక్క పార్టీ లోపల ఉండే అంతర్గత సమస్యలు, అయితే వయసు మీద పడడం అనే కోణం లోపల వీటి అన్నింటినీ దృష్టిలో పెట్టుకుని మొత్తం టోటల్గా కూడా ఆ లొంగుబాటు ప్రక్రియను అయితే చూస్తున్నారు. లొంగిపోయిన వాళ్ళకు కూడా ప్రభుత్వం ఆర్థికంగా కూడా సహాయం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి వీళ్ళందరూ జనజీవన స్రవంతిలోకి రావడం కొరకు ముందుకు వస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ రోజు మధ్యాహ్నం 12 గంటలకు మీడియా ముందు వీళ్ళనైతే ప్రవేశపెట్టుతున్నట్టుగా తెలుస్తుంది. శివాని.